ఒక్క దోమ కాటు లక్షల ప్రాణాలను బలితీస్తుందంటే నమ్మగలరా? కానీ ఇప్పుడు అదే దోమ కాటు శాశ్వతంగా ఆపేయొచ్చంట. వైద్య రంగంలో శాస్త్రవేత్తలు ఒక కొత్త చరిత్ర రాయబోతున్నారు. అంటే దోమలు ఇక మన రక్తం తాగలేవా? మలేరియాను వ్యాప్తి చేయలేవా? అంటే అవుననే అంటున్నారు. ఇప్పుడు శాస్త్రవేత్తలు చేసే ప్రయోగం మామూలు ప్రయోగం కాదు. ఇది సైన్స్ రంగంలో ఒక మానవతా ఉద్యమం. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నది మన భవిష్యత్తును మార్చేయబోతున్న ఓ అద్భుతమైన టెక్నాలజీ గురించి. వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి అన్ని విషయాలు తెలుసుకోండి. ప్రపంచంలో ప్రతి 30 సెకండ్లకు ఒకరు మలేరియా వల్ల ప్రాణాలు కోల్పోతున్నారు. ఇది ఒక్క దేశం సమస్య కాదు. భారత్, ఆఫ్రికా, దక్షిణ అమెరికా, ఏషియా ప్రతి మూలకు ఈ మలేరియా వ్యాధి వ్యాపించింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం 2023లో దాదాపు 25 కోట్ల మందికి మలేరియా సోకింది. మొత్తం ఈ దోషానికి కారణం ఆడ అనాఫలిస్ దోమలు. కానీ ఇప్పటి వరకు వాటిని పూర్తిగా అరికట్టే ఆయుధం మన వద్ద లేదు. రిపెల్లెంట్స్, స్ప్రేలు, నెట్లు ఇవన్నీ తాత్కాలికమే. ఇప్పుడు దోమలపై CRISPR అనే గేమ్ చేంజర్ టెక్నాలజీ వచ్చి చేరింది. CRISPR అనేది జన్యుపరమైన కత్తెర లాంటిది. దీని సహాయంతో మనం జీవిలోని డిఎన్ఏలో కావలసిన మార్పులు చేయొచ్చు. ఒకవేళ వైరస్ డిఎన్ఏ లోపాలను తీసేయాలంటే CRISPR ద్వారా కట్ చేసి మనం మార్చి పెట్టవచ్చు. ఇది ఇప్పుడు దోమలపై ప్రయోగించబడుతుంది. వాటిలో మలేరియా వ్యాప్తికి కారణమైన ప్లాస్మోడియం అనే జీవి ఎదగకూడని విధంగా జెనెటిక్ లాక్ పెట్టారు శాస్త్రవేత్తలు. చాలా మందికి తెలియదు, కేవలం ఆడదోమలే మన రక్తాన్ని పీలుస్తాయని. వాటిలో మలేరియా పరాన్నజీవి ప్లాస్మోడియం ఉండడం వల్ల మనలోకి వ్యాధి సోకుతుందని. ఇప్పుడు CRISPR టెక్నాలజీ వాడి ఆ దోమల్లో ప్లాస్మోడియం జీవి బ్రతకలేని విధంగా జన్యు మార్పులు చేశారు. మరింత ఆసక్తికరమైన విషయం ఏమిటంటే CRISPR టెక్నాలజీ ద్వారా మారిన దోమలు ఇప్పుడు తమ సంతానానికి అవే లక్షణాలను బదిలీ చేస్తుండడం. అంటే కొద్ది జనరేషన్లలో మొత్తం దోమ జాతి వ్యాధిని వ్యాప్తి చేయలేని స్థాయికి వచ్చేస్తుంది. ఇలాంటి జన్యు మార్పులు శాస్త్రవేత్తలు ఇదివరకు కూడా ఇతర జంతువులపై చేశారు. ఉదాహరణకు గొర్రెలలో జన్యు మార్పుల ద్వారా హ్యూమన్ ఆర్గాన్లను వృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా డెంగ్యూను వ్యాప్తి చేసే ఎడిస్ దోమలను కూడా 2019లో జెనెటిక్స్ మార్పుతో పరిష్కరించే ప్రయత్నం చేశారు. కానీ మలేరియా విషయానికి వస్తే అది ఇప్పటి వరకు అత్యంత విజయవంతమైన బ్రేక్ త్రూగా చెప్పవచ్చు. మరి ఈ ప్రయోగం వల్ల పర్యావరణానికి ఏమైనా ప్రమాదం ఉందా? ఇక్కడే వస్తుంది అసలు చర్చ.
ఈ ప్రయోగాలను చేసే వారిలో కొంతమంది శాస్త్రవేత్తలు చెబుతున్నారు, జీవులలో మార్పులు చేయడం ప్రకృతి చక్రాన్ని చెదరగొట్టవచ్చు. ఒక దోమ జాతిని పూర్తిగా మార్చివేస్తే ఆ దోమలపై ఆధారపడి ఉండే పక్షులు, చేపలు, బ్యాక్టీరియా, జీవ వ్యవస్థ ప్రభావితం అవుతుంది. ఈ మారిన దోమలు భవిష్యత్తులో ఇతర వ్యాధులు కలిగించేలా మారిపోతాయా? ఈ జన్యు మార్పులు పక్కదారి పట్టే ప్రమాదం ఉందా అనే ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. కానీ ఇప్పటికైతే పరిశోధనలు, పరిశీలనలు, ప్రయోగాలు ఖచ్చితంగా క్రమబద్ధంగా సాగుతున్నాయి. ఒకవేళ ఇలాంటి టెక్నాలజీ విజయం సాధిస్తే మలేరియా, డెంగ్యూ, జికా వైరస్ వ్యాప్తిని పూర్తిగా నియంత్రించవచ్చు. అదేవిధంగా ఈ జన్యు మార్పుల్ని ఇతర వైరస్ల కోసం కూడా వర్తింప చేయవచ్చు. భారత్ లాంటి దేశాల్లో ఏడాదికి వేల కోట్ల రూపాయల ఆరోగ్య ఖర్చు తగ్గించవచ్చు. ఇది కేవలం శాస్త్ర విజయం కాదు, ఇది మానవాళి ఆత్మరక్షణ కోసం వేసిన ముందడుగుగా చెప్పవచ్చు. ఒక చిన్న దోమ ఎన్ని కోట్ల ప్రాణాలను బలితీస్తుందో చూసాం. కానీ అదే దోమను శాశ్వతంగా నిర్లక్ష్యం చేయకుండా శాస్త్రవేత్తలు మన కోసం, మన భవిష్యత్తు కోసం, మన పిల్లల భద్రత కోసం పోరాటం చేస్తున్నారు. CRISPR లాంటి ఒక అధునాతనమైన టెక్నాలజీని మనం గౌరవించి, అర్థం చేసుకొని ప్రశంసించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ CRISPR టెక్నాలజీపై మీ అభిప్రాయం ఏంటి? జీవులలో జన్యు సంబంధమైన మార్పులు చేయడం అవసరమా, ప్రమాదమా? మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరిచ్చే ఒక్క లైక్ మరింత మందికి ఈ వీడియోను చేరువ చేస్తుంది. అదేవిధంగా మరిన్ని ఇలాంటి విజ్ఞాన సంబంధమైన విషయాలపై వీడియోలు చేయడానికి ఒక బూస్టర్లా పనిచేస్తుంది. ఇలాంటి వర్తి వీడియోస్ మీ వరకు చేరాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then, జై హింద్.